హాయ్ అందరికీ. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నిన్న వీడియో మరి మీ అందరికీ బాయ్ చెప్పకుండానే ఎండ్ చేశాను కదా! ఆ వీడియోకి ఒక 4 మినిట్స్ అయితే ఈ వీడియో కంటిన్యూషన్ అనమాట. అయితే నిన్న ఇంట్లో పనులన్నీ అయిపోయిన తర్వాత పిల్లలిద్దరిని చదివించడానికైతే రూమ్‌లోకి తీసుకొచ్చాను. అప్పుడు మా కన్నయ్య సేమియా కావాలని ఏడుస్తుండు.
क्या हो गया विशु? क्या बोल दिए दादू को? क्या बोला अंकुल वो? हाँ? क्या हो गया? अंकुल का क्यों लेके आ रहे?
क्या बोल लगे? बुला के तो लाया।
देखिए।
हाँ।
वो रो रहा है, देखिए।
हाँ? ना दिल को दिया, बना के दिया कि नहीं? चल तो देखना अभी ये तो मन हुआ खाने का इसका, तो बोलो बनाओ तो।
क्या करना है बुआ?
बना दो। सेमिया खाएगा? हाँ हाँ, दो सेमिया खाएगा दो, बना दो।
आफ्टरनून टाइम में कौन बात
नहीं, अभी कुछ नहीं, आफ्टरनून और फटरनून नहीं होता है कि रे?
शाम में खाते हैं ना भुवन?
नहीं, कब खाएगा बोल तुम? अभी खाएगा? अभी खाएगा, अभी खाएगा, अभी खाएगा रे। हाँ, जो दो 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 भाई, बना दो जरा, जो जो बनाओ।
सेमिया खत्म हो गया बेटा।
नहीं है, है ना रे? दो दो। हाँ देखो है ना।
हाँ।
सेमिया है, हाँ है तो कैसे बोलता नहीं है? बना दो, तुम भी खाएगी थोड़ा सा? आओ आओ ना, अभी बना देगा तुमको, बना देगा रे खाना रे।
चीनी नहीं खाना है, तुम्हारा पापा बोल रहा है चीनी नहीं खाना है। आप आकर के बनाओ बनाओ बोल रहा है। उसका पापा देखते तो गुस्सा करता है।
कुछ नहीं करेगा, बोल देना तो तुम क्या बोलता है, बच्चा खाएगा ना अभी चीनी मीठा तब क्या खाता है? चीनी मीठा देता तो उतना नहीं बिकता है, क्या खाता है? बूढ़ा लोग सब बच्चा सब खाता है। बच्चा लोग देखो तो 5 गो 10-10 गो रसगुल्ला खाता है। देखोगे तो कहोगे बाप रे इतना इतना खाता है। अभी भोज देखी कहाँ हो यहाँ, ये तो यहाँ तो छोटवा का भोज होता है, बड़का भोज देखोगे तो भोज तो।
ठीक है।
ఇందాక వచ్చిండు కదా అంకులు, మా ఇంటి ముంగడ అంకులు. అయితే నేను విషుని కన్నయ్యని చదివిస్తామని చెప్పేసి నేను రూమ్‌లోకి అయితే తీసుకొస్తే కన్నయ్య ఏం చేసిండంటే, నాకు ఏదైనా తినాలనిపిస్తుంది అంటే, నీకేం తినాలనిపిస్తుంది అన్నం తిను, ఇంకేదైనా తినాలనిపిస్తే ఈవినింగ్ చేస్తానన్న అని చెప్పిన. ఇక దాంతోని కన్నయ్య బయటికి పోయి ఆ డోర్ దగ్గర కూర్చొని ఇట్లా చేతులు ముఖానికి పెట్టుకొని ఏడుస్తున్నాడు అనమాట. అట్లా ఏడుస్తుంటే అంకుల్ చూసి కన్నయ్య ఏమైందంటే మమ్మీ సేమియా చేస్తలేదని అంకుల్కి చెప్తే అంకుల్ నా దగ్గరికి వచ్చేసి చిన్న పిల్లలు ఎంత మంచిగా అడుగుతుర్రు చేయమని. నువ్వేమో చేస్తలేవంట అంటే నేనేమన్నానంటే ఈవినింగ్ చేస్తా అంకుల్, ఇప్పుడు ఆఫ్టర్‌నూన్ నేనేడ చేస్తా అంటే, "ఆ! ఏమైతుంది చేసి పెట్టరాదా" అని చెప్పేసి అన్నాడు. ఇంకా భువన్ ఏడుస్తుండు కాబట్టి అంకుల్ ఏమన్నాడంటే ఇప్పుడు చేస్తది, చేయకపోతే మళ్ళా నాకొచ్చి చెప్పురంటే, నేను అన్నాను కదా అంకుల్ పోయిన తర్వాత ఈవినింగ్ చేస్తా విషు అంటే, విషు పోయి మళ్ళీ అంకుల్‌ని తీసుకొచ్చింది. ఇక నేను చెప్పిన కదా మొన్ననే సేమియా చేసిన అంకుల్, మళ్ళా ఈరోజు చేసిననుకో చక్కెర ఎక్కువ వాడుతున్నా అని చెప్పేసి బాలకృష్ణ తిడతాడు అంటే, చిన్న పిల్లలు కదా ఏది అడిగినా కూడా వెంటనే చేయాలి. ఎట్లా నో చెప్పాలనిపిస్తుంది నీకు? షుగర్ ఎందుకు వాడొద్దంటారు? ఇక్కడ పెళ్ళిళ్ళైతే ఒక్కొక్కరు 10, 10 రసగుల్లాలు తింటారు. అంతా కూడా ఈ పిల్లలు తినరు కదా! ఒక స్వీట్ కూడా తినరు కదా రోజుకి. అంతెందుకు వారానికి ఎన్ని స్వీట్లు తింటారు? గీ సేమియా అంటే ఎవరికైనా తినాలనిపిస్తది. తినాలనిపించినప్పుడు చేసి పెట్టాలి. వద్దు అట్లా ఇట్లా అంటే పిల్లల మనసు కష్టపడుతది అని చెప్పేసి మా అంకుల్ అయితే అంటుండు. మా అంకుల్‌కైతే విషు, కన్నయ్య ఇద్దరు చాలా ఇష్టము. వాళ్ళనైతే మంచిగా చూసుకుంటారు. వాళ్ళకి ఏదైనా నేను చేసి పెట్టకపోతే వాళ్ళైతే అంకుల్‌ని తీసుకొచ్చి నాతోనైతే ఫైటింగ్ చేస్తారు. ఆ తర్వాత అంకుల్ కూడా స్వీట్లు తెస్తాడు. చాలా రకరకాల ఐటెమ్స్ తెచ్చి ఇంట్లో పెడతారు. విషు, కన్నయ్య పోయినాక ఒక్కొక్కటి ఇస్తూ ఉంటారనమాట. మంచిగా చూసుకుంటారు. ఇంకా పిల్లలకి జ్వరం వస్తే అయితే పొద్దుకు 5, 6 సార్లు ఇంట్లోకి, బయటికి, మా ఇంటికి, ఆళ్ళ ఇంటికి అట్లా తిరుగుతూ ఉంటారనమాట. ఇలాంటి వాళ్ళు మన లైఫ్‌లో ఒకరు ఉండడం చాలా అవసరము. ఈ అంకుల్ వాళ్ళు పోయిన తర్వాత ఇక్కడ మాకు వేరే వాళ్ళతోని ఇంత మంచి బాండింగ్ అయితే అస్సలు ఏర్పడదు. మా ఇంటి చుట్టూ అందరూ రిటైర్మెంట్ అయ్యే ఏజ్ వాళ్ళే అనమాట. అందరూ ఆంటీ వాళ్ళే ఉంటారు. పొద్దున దాకా పని చేసుకుంటారు. రోజు ఇంకా ఇంట్లో వాళ్ళ పనైతే వాళ్ళు చేసుకుంటూ ఉంటారనమాట. అందుకే ఈ అంకుల్ వాళ్ళు పోతే కొంచెం భయమైతుంది. అయ్యయ్యో! అంకుల్ ముచ్చట చెప్పే లోపే ఇక్కడ నెక్స్ట్ డే రొటీన్ అయితే స్టార్ట్ అయిపోయింది. నిన్న 4 మినిట్స్ వ్లాగ్ అయితే ఉండిపోయిందనమాట. మళ్ళీ నిన్నటి వీడియో లెంత్ ఎక్కువైతుందని దాంట్లో అప్లోడ్ చేయలేదు. ఇక మార్నింగ్ అయితే మళ్ళీ ఈరోజు మా సార్కి లాస్ట్ డే అనమాట. అందుకే ఈరోజు కూడా ఒక సింపుల్ రైస్ చేయాలి కదా. నేనేమనుకున్నానంటే కొంచెం వెల్లిపాయ కారం లాగా చేద్దాం అనుకున్నా. మా సార్ అన్నారు కదా వెల్లిపాయలు వద్దు కానీ పల్లీలు ఆనియన్ వేసి అయితే రైస్ చెయ్యి, అది కూడా బాగుంటుంది కదా అని చెప్పి మా సార్ అంటే, జస్ట్ ఏం చేసిన అంటే నూనె పోసుకొని జీలకర్ర వేసుకొని పచ్చిమిర్చి, ఆనియన్, పల్లీలు వేసుకొని ఫ్రై అయిన తర్వాత కారం, ఉప్పు వేసుకొని అయితే కలిపేసుకున్నాను. లాస్ట్‌లో అయితే నిమ్మరసం వేసుకున్నాను ఈ రైస్‌కి. కానీ ఆ నిమ్మరసం అయితే నేను వీడియోలో రికార్డ్ చేయలేదు. ఈ రైసు వేడివేడిగా ఉన్నప్పుడే బావుంటుంది. మనకెప్పుడైనా సరే నోరు బాగలేనప్పుడు కొంచెం స్పైసీగా తినాలనిపించిందనుకో, ఇలా అయితే మనం చేసుకోవచ్చు. కొన్నిసార్లు నేనేం చేస్తానంటే అన్నంలోనే కారం, ఉప్పు, అల్లం వెల్లిగడ్డ ఇవన్నీ అయితే మంచిగా కలిపేసిన తర్వాత మళ్ళా కడాయి పెట్టుకొని నూనె పోసి కొంచెం శనగపప్పు, పల్లీలు, పచ్చిమిర్చి ఏసి అయితే పోపు పెడతాను. అలా కూడా బావుంటదనమాట. మా సార్‌కేమో ఇలా చాలా ఇష్టము. ఈ పోపన్నం కూడా కొన్నిసార్లు ఎల్లిపాయలేస్తే కూడా బాగా తింటారు తను. తనకైతే ఈ రైస్‌లో చాలా అంటే చాలా ఇష్టం. అందుకే నేను తను భాగల్పూర్ పోతుండు అని చెప్పేసి రోజు ఒక రైస్‌లో అయితే చేస్తున్నాను. ఈ రోజే లాస్ట్ వాళ్ళిద్దరికీ బాక్స్ పెట్టిన తర్వాత మా సార్ వెళ్ళిపోయిండు. ఇక నేనైతే జుట్టుకు ఆయిల్ పెట్టుకుంటున్నాను.
అయితే మన జుట్టుకి కొంచెం గోరువెచ్చగా ఉన్న ఆయిల్ అప్లై చేస్తే చాలా మంచిదంట. అందరూ అయితే చెప్తున్నారు గదా! అయితే దాన్ని డైరెక్ట్‌గా హీట్ చేయడం వల్ల ఆయిల్‌కి కొంచెం ఎఫెక్ట్ ఉంటదంట. అయితే అందుకే నేనేం చేశానంటే ఫస్ట్ బౌల్‌లో వాటర్ తీసుకొని, మళ్ళీ ఒక చిన్న గిన్నెలో ఆయిల్ తీసుకొనైతే అలా ఆయిల్‌నైతే హీట్ చేశాను. అది కూడా నాకు యూట్యూబర్సే చెప్పారు. నేను యూట్యూబ్‌లోనే చూశాను. ఈ మధ్య కాలంలో కొంచెం జుట్టు మీద అయితే కేర్ తీసుకుందామని నేను ఫిక్స్ అయిపోయాను. మీరందరూ అబ్జర్వ్ చేశారో లేదో, నేనైతే నా హెయిర్‌ని కొంచెం కట్ చేశాను కదా! ఆయిల్‌ని ఒక ప్రాసెస్‌లో పెట్టుకుంటున్నాను. తర్వాత కోంబ్ చేసుకునేటప్పుడు కూడా ఇలా సన్నగా ఉండేదాన్ని కాకుండా కొంచెం లావుగా ఉండే దువ్వెన యూజ్ చేసి అయితే జుట్టు దువ్వుతున్నాను. మళ్ళీ జుట్టు పచ్చిగా ఉన్నప్పుడైతే నేను దువ్వెన పెట్టి చిక్కులు తీయట్లేదు. తర్వాత గంజి కూడా అప్లై చేస్తున్నాను. చాలా అయితే టిప్స్ అయితే ఫాలో అవుతున్నాను. నాకు రిజల్ట్ వచ్చిన తర్వాత మీతో షేర్ చేసుకుంటాను. ఆయిల్ పెట్టుకున్న తర్వాత ఈరోజైతే పప్పు కర్రీ వండేస్తున్నాను. నాకు చాలా బట్టలు ఉన్నాయన్నమాట అవి ఉతకాల్సినవి. ఇంకా వాషింగ్ మిషన్ ఏమో అంతంత మాత్రమే ఉంది గదా అని చెప్పేసి ఫస్ట్ అయితే ఆయిల్ పెట్టుకొని తర్వాత కర్రీ వండేస్తున్నాను. ఎందుకు అంటే అన్ని బట్టలు ఉతికే వరకు మస్తు లేట్ అయితదని చెప్పేసి ఈరోజు నేను టమాటా పప్పు వండుతున్నాను. నేను చాలా సార్లు ఇలా ఆకుకూర మొన్న కుక్కర్‌లో ఏసి చూపించాను కదా! నాకు అలా కుక్కర్‌లో వేస్తే కొంచెమే నచ్చుతుంది. ఇలా పోపు పెట్టేయడమే నాకు చాలా అలవాటనమాట. ఎప్పుడో ఒకసారి టైం లేనప్పుడు మాత్రమే ఆకుకూరలు కుక్కర్‌లో ఏస్తాను. టైం ఉన్నప్పుడు మాత్రం ఇలా పోపు చేసి టమాటా పప్పు అయితే వండేస్తున్నాను. ఈ టమాటా పప్పు కూడా వేడి వేడి అన్నంలో బావుంటదనమాట. నేను వండే ప్రతి ఒక్కటి బావుంటది. మరి మీకేది నచ్చుతుందో కూడా కామెంట్ చేసి చెప్పండి. నేను చెప్పడమే కాదు, మీరు కూడా నా రెసిపీస్ ట్రై చేయండి. ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. మీకు నచ్చుతాయనైతే నేను అనుకుంటున్నాను. వేడి వేడిగా టమాటా పప్పు అయితే రెడీ అయిపోయింది. కొంచెం కొత్తిమీర వేసి అయితే దించేస్తున్నాను. ఇలా కొంచెం లూజ్‌గానే ఉండాలనమాట. ఇలా లూజ్‌గా ఉంటే ఏంటంటే కందిపప్పు కదా! కొంచెం మధ్యాహ్నం వరకు కొంచెం తిక్కుగా అయిపోతుంది. వంట అయితే అయిపోయింది. టమాటా పప్పు వండినా, అన్నం వండినా, ఇంక బట్టలైతే నానబెడుతున్నాను. నేను ఈ మధ్య కాలంలో కొంచెం మా కన్నయ్యతోనే బిజీ అయిపోయాననమాట. తనేమో నర్సరీ అయితే స్కూల్‌కెళ్తుండగా విషుని, కన్నయ్యని ఇద్దరిని చదివించి, వాళ్ళకు హోంవర్కులు రాయించి, ఎగ్జామ్స్ కోసం ప్రిపేర్ చేయించి, తర్వాత ఇంటి పనులు, యూట్యూబ్ పనులు ఇవన్నీ పనుల మీద కొంచెం ఎక్కువ ఫోకస్ చేసి మా సార్ కబోర్డ్‌నయితే కొంచెం పట్టించుకోవడం అయితే తగ్గించాను. బట్టలు ఉతికి ఆడబెడుతున్నా. మా సార్ ఏం చేస్తుండంటే స్కూల్‌కెళ్ళే ముందు కొంచెం తను తొందరగానే తయారవుతారుగా, ఒక షర్టు, పాయింట్ అయితే ఐరన్ చేసుకొని తను వేసుకుంటున్నాడు. నేనేమో పిల్లల బట్టలు ఒకటే ఐరన్ చేస్తూ ఉన్నాననమాట. తను అన్నారు కదా! నేనేం చేస్తున్నాను, ఇంట్లోనే ఉంటాను కదా! నా ఐరన్ నేను చేసుకుంటాను అని చెప్పి మా సార్ అంటే నేను సరే అని చెప్పేసి తనకే వదిలేసాను. అలా వదిలేసి కూడా ఒక 4 మంత్స్ ఏమో అయితున్నట్టుంది. 4 మంత్స్ నుంచి తనే ఐరన్ చేసుకొని బట్టలైతే ఏసుకుంటుండు.
మా సారు అప్పటిదప్పుడే ఐరన్ చేసుకోవడం వల్ల కబోర్డ్‌లో ఉన్న మిగతా షర్ట్స్ అన్నీ ఐరన్ లేకుండానే ఉండిపోతున్నాయన్నమాట. కొత్త షర్ట్స్ కూడా ఐరన్ లేకపోతే పాతగా కనిపిస్తాయి కదా! మరి ఉన్న బట్టలు అన్నిటిని మా సార్ మొత్తం చిందరవందరగా పడేసి వాటికున్న లుక్ మొత్తం పొడగొట్టిండు. ఆ కబోర్డ్ చూసినప్పుడల్లా నాకు చాలా చిరాకొస్తుంది. ఇక నేనైతే ఈరోజు బట్టల్ని ఐరన్ చేద్దాం అనుకున్నాను. మరి ఐరన్ చేస్తే ఇప్పుడు ఎప్పుడో ఉతికిన బట్టలు ఇప్పుడు ఐరన్ చేస్తే అంత మంచిగా అనిపియవు కదా! ఇక ఏం చేసినా అంటే కబోర్డ్‌లో ఉన్న మా సార్ బట్టలన్నీ బయటికి తీసుకొచ్చైతే నానబెట్టాను. ఈ మధ్య కాలంలో మా సార్ బట్టలైతే వాషింగ్ మిషన్‌లో ఏస్తలేను. ఇంతకుముందేమో పాయింట్లు ఏసేదాన్ని. షర్ట్స్ కూడా అంతే, కాలర్ దగ్గర, ఇక్కడ హ్యాండ్స్ దగ్గర సబ్బు పెట్టి ఉతికి వాషింగ్ మిషన్‌లో ఏసేదాన్ననమాట. ఇప్పుడు వాషింగ్ మిషన్‌లో మేము సర్ఫ్ వాడడం వల్ల బట్టలన్నీ తెల్లగా వస్తున్నట్టయితే నేను అబ్జర్వ్ చేశాను. ఇంకా మా అందరివి మంచిగానే ఉన్నాయి కానీ, మా సార్‌కి షర్ట్స్ పైన తెల్లగా పేరుకున్నట్టుగా అనిపిస్తుంది. ఇదంతా వద్దు, మళ్ళా తనేమో స్కూల్ టీచర్ కదా! అట్లుంటే బానే బాగుండదని చెప్పి, ఇంకా ఇక్కడ బయటికొచ్చేసైతే బట్టలు నానబెట్టయితే ఉతికేస్తున్నాను. వాషింగ్ మిషన్‌లో సర్ఫ్ వాడితే బావుంటదా? డిటర్జెంట్ వాడితే క్లీన్ అవుతాయా క్లాత్స్? నాకు కామెంట్ చేసి చెప్పండి. మేమైతే లిక్విడ్ ఎక్కువ రేట్స్ ఉంటాయని చెప్పేసి నిన్నటి దాకా అయితే సర్ఫే వాడినాము. అందువల్లనే ఈ బట్టలన్నీ తెల్లగైతున్నాయని చెప్పేసి నాకు అనిపిస్తుంది. నేను చెప్పిన మా సార్‌కి రేట్స్ ఎక్కువైనా పర్లేదు. ఇంక రేపటి నుంచి అయితే లిక్విడ్ తీసుకుందాం అని చెప్పేసి మా సార్‌తోనైతే అన్నాను. మా సార్ బట్టలన్నీ ఉతికేసాను. అలాగే కొన్ని వింటర్ టీ షర్ట్స్ ఉన్నాయన్నమాట మా సార్‌వి. అవి కూడా ఉతికేసాను. ఇంకా రేపైతే పిల్లలయి, నావి ఇవన్నీ వింటర్ బట్టలు కట్టేసి అయితే పైన పెట్టేస్తాను. చూస్తుండ్రు కదా! ఈ 2 బకెట్ల నిండా బట్టలైతే ఉతికేసాను. ఒక Housewife ఒక పూట అన్నం తినకుండానన్నా ఉంటది గానీ, ఇల్లు మొత్తం చిందరవందరగా, ఏడు సామాను ఆడుండి, నీట్‌గా లేకపోతే తనైతే అస్సలు ఉండలేదు. ఆ పని ఎప్పుడు చేద్దామా? ఎప్పుడు చేద్దామా? అని చెప్పేసి మా ఇంట్లో సవుతూనే ఉంటదనమాట. తనకేంటంటే 24 గంటలు పని చేసినా కూడా అలసట అనేది ఉండదు గానీ, ఇల్లు ఒక్కసారి ఖరాబ్ అయినట్టు, ఏడు సామాను ఆడనే ఉన్నట్టు చూస్తే ఎంతో అలసిపోయినట్టుగా అనిపిస్తది కదా! నాకు కూడా అంతే. మా సార్ కబోర్డు చూసినప్పుడల్లా ఐరన్ చేసి పెట్టాలి, ఐరన్ చేసి పెట్టాలి అనుకుంటున్నా. ఇంకా ఈరోజైతే తన షర్ట్స్ అన్నీ ఉతికేసాననమాట. ఇక్కడ బ్లూ కలర్ షర్ట్ కనిపిస్తుంది కదా! అది ఫుల్ హ్యాండ్ షర్ట్ అయితే నేనేం చేశానంటే దాన్ని హాఫ్ హ్యాండ్స్‌గా కట్ చేసి కుట్టాను. అప్పుడు కట్ చేసినంక అనవసరంగా కట్ చేశానా, నాకు కుట్టరాదేమో అని అనుకున్నా. కానీ మంచినే అయితే హాఫ్ హ్యాండ్స్ చేసిన. ఇక మా సార్ బట్టలైతే ఈడ ఆరేస్తున్నాననమాట. మా సార్ బట్టలతో పాటుగా ఇంట్లో బట్టలేమో అంటే డైలీ మేము యూజ్ చేసేవేమో వాషింగ్ మిషన్‌లో వేసేసాను. ఇక ఈయన షర్ట్స్ ఏమో హ్యాంగర్స్‌కి వేసేస్తున్నాను. నాకు బయట ఇన్ని బట్టలు ఆరేయాలంటే చాలా టెన్షను. ఎందుకో తెలుసా? నేను ఇంతకు మునుపు బట్టలకి comfotవేసేదాన్ననమాట. అది కూడా ఎక్కువ మొత్తంలో. ఎట్లా అంటే ఇప్పుడు మనం బట్టలేసుకున్న తర్వాత మన పక్కన ఎవరైనా కూర్చుంటే ఒక ఇద్దరు ముగ్గురికి ఆ స్మెల్ రావాలనమాట. అలా వేసేదాన్ని comfort. అయితే బీహార్‌కొచ్చినంక కూడా అదే వేస్తున్నాను. అట్లనే చేస్తున్నాననమాట. అయితే మా ఇంటి పక్కన ఆంటీ ఉంటది కదా! తను అప్పుడప్పుడు మార్నింగ్ టైము వెజిటబుల్స్ కట్ చేయడానికి, లేకపోతే ఫోన్ మాట్లాడేటప్పుడు, మళ్ళా ఈవినింగ్ టైము అలా బయట కూర్చుంటదనమాట.
అయ్యో! ఆమె కూసుంటే నువ్వు బట్టలు ఆరేస్తే ఎందుకు టెన్షన్ సరితా అని మీరు అడగొచ్చు. పక్కన కూసున్న ఆంటీ ఉంటది కదా! ఆ ఆంటీకైతే కంఫర్ట్ స్మెల్ పడదంట. అయితే నేనేమో బట్టలకేమో మస్తు కంఫర్ట్ ఏస్తా కదా! నువ్వు సరిత మస్తు కంఫర్ట్ ఏస్తున్నావు బట్టలకు, కంఫర్ట్ లేకుండా బట్టలు ఉతుకొచ్చు కదా! ఇక్కడ నేను కూసుంటే నా ముక్కులు పగిలిపోతున్నాయని చెప్పేసి ఒకరోజు చెప్పింది. అదేంటంటే బట్టలకి కంఫర్ట్ ఎయకపోతే ఎట్లుంటదని చెప్పేసి నేనన్నా. ఎయ్యి గానీ తక్కువెయ్యి, లేదు అంటే బ్యాక్ సైడు ప్లేస్ ఉంటది కదా! కంఫర్ట్ ఏసిన బట్టలన్నీ బ్యాక్ సైడ్ ఆరేయి, ఎయ్యని బట్టలేమో ఫ్రంట్ సైడ్ ఆరేయి అని చెప్పేసి ఆంటీ చెప్పింది. ఇక నేనైతే షాక్ అయిపోయినా. అదేంట్రా నాయన, నా బట్టలకు నేను కంఫర్ట్ ఏసుకొని మా ఇంటి ముంగట ఆరేసుకుంటే కూడా పక్కనోళ్ళకి పడతలేదని చెప్పేసి కంఫర్ట్ ఎయ్యకు అని చెప్పేసి ఈ ఆంటీ వార్నింగ్ ఇస్తుంది ఏంది నాకని అప్పుడు అనిపించిందనమాట. సరే ఆంటీ అని చెప్పిన. ఇక అప్పుడప్పుడు ఏం చేస్తా అంటే కంఫర్ట్ కొంచెం లైట్‌గా ఏస్తా. ఇక మళ్ళా వీళ్ళందరితోని నాకెందుకు తలకాయ నొప్పని కొన్ని బట్టలయితే కంఫర్ట్ ఏసినవి బ్యాక్ సైడ్ ఆరేస్తాననమాట. ఈ రోజేమో దండం నిండా బట్టలయిపోయినాయి. ఇంకా మా సారు షర్ట్స్‌కి, పాయింట్స్‌కి అన్నిటికైతే కంఫర్ట్ ఏసినా. మరి ఈవినింగ్ వరకు ఏమంటదో ఆంటీ అయితే. ఇక్కడ వీళ్ళందరూ ఓన్ ప్లేసెస్ కదా! నేనే బయట నుంచి వచ్చిన కదా! అందుకే భయమనమాట. ఇక్కడోళ్ళు ఎవ్వరు మంచోళ్ళు ఏం కాదు. ఇప్పుడు ఒకళ్ళు చెప్పిన మాట ఒకళ్ళు ఇనలేదనుకో, అంటే ఇప్పుడు గర్ల్స్ కాదు బాయ్స్ ఎవరైనా సరే ఇట్లా అంకుల్ వాళ్ళు, వాళ్ళు వీళ్ళు ఉంటారు కదా! వాళ్ళ మాటలు మనం వినలేదనుకో బయటికి తీసుకొని చితక బాదుతారు. అట్లుంటది ఈ Bihar వాళ్ళతోని. ఇక మళ్ళా నాకు ఈళ్ళతోని తలకాయ నొప్పి ఎందుకు అని చెప్పేసి నేను కంఫర్ట్ వాడడమే బంద్ చేసిన. ఇంతకుముందుకేమో నెలకు 2, 3 డబ్బాలు అయిపోయేది. ఇప్పుడైతే ఒక 1 మంత్‌కి ఒక్క బాటిల్ కూడా అయిపోవట్లేదనమాట. ఇక సరే గానీ బట్టలైతే ఆరేసిన. మరి ఇంట్లోకొచ్చి ఈరోజు నేను పప్పు వండిన కదా! మరి పప్పుకి కాంబినేషన్‌గానే ఉండాలని వడియాలు చేస్తిమి. ఆ వడియాలు ఎండినా, ఎండకపోయినా కూడా నేను ఖచ్చితంగా ఇప్పుడు పప్పు కాంబినేషన్‌లో తినాలి కదా! ఏం లేదు, ఫ్యాన్ కింద ఏసినా కూడా మంచిగా వడియాలనేవి ఆరిపోయినాయనమాట. కొంచెం మెత్తగా కూడా ఏం లేవు. ఇక నాకు దీంతోని అర్థమైన విషయం ఏంటి అంటే అటుకుల వడియాలు చేసినప్పుడు బయట ఎండకు పెట్టకపోయినా కూడా ఫ్యాన్ కిందనే మంచిగా ఆరుతాయనైతే నాకు అర్థమైపోయింది. వడియాలైతే మంచిగా ఆరిపోయినాయి కదా! ఇక ఏం చేసినా హీటర్ ఆన్ చేసి వడియాలైతే ఫ్రై చేసి పిల్లలిద్దరికైతే అన్నం తినిపిస్తున్నాను. వాళ్ళిద్దరు ముందే తిన్నారు. తిన్న తర్వాత నేను వాళ్ళు తిన్న తర్వాతనే వడియాలనేవి ఫ్రై చేసినా కదా! నేను కూడా తింటా మమ్మీ అని చెప్పేసి వాళ్ళిద్దరు వచ్చిర్రు. వాళ్ళకి తినిపించుకుంటూ నేనైతే అన్నం తినేస్తున్నాను. ఈ టమాటా పప్పు విషు ఫేవరెట్ అనమాట. ఎప్పుడు అడిగినా సరే ఏం కర్రీ చేయను అంటే టమాటో పప్పు, కాలీఫ్లవరు, బ్రోకోలీ, తర్వాత బీన్స్, పీసు ఇవే చెప్తూ ఉంటారనమాట. ఇక బ్రోకోలీ, కాలీఫ్లవరు ఇవైతే ఇంకా మళ్ళీ మనకు దొరకవు. అవి అయిపోయినాయనమాట. లాస్ట్ మొన్న మా సారు మార్కెట్‌కి వెళ్ళినప్పుడు ఒక 2 కాలీఫ్లవర్ తెచ్చినారు కదా! అదొక్కటి ఉంది. అవి వండేస్తే మళ్ళీ అయితే మనకు నవంబర్, డిసెంబర్ టైంలో అయితే కాలీఫ్లవర్ దొరుకుతాయి. పిల్లలిద్దరికీ అన్నం తినిపించాక కొద్దిసేపు వాళ్ళు పడుకున్నాక ఎడిటింగ్ చేసుకున్నాను. ఈవినింగ్ అయితే sarva pindi చేస్తున్నాను. ఈ sarva pindi మా ఇంట్లో అయితే 24 అవర్స్ ఉండాల్సిందే అనమాట. అంటే ఒకరోజు తప్పించి ఒకరోజు కన్ఫామ్‌గా చేస్తాను.
నేను sarva pindi చేసేటప్పుడు చాలా రకరకాలుగా చేస్తుంటాను. పాలకూరతోని, క్యాబేజీతోని, క్యారెట్‌తోని చేస్తూ ఉంటాను. ఈరోజైతే ఇంట్లో ఆకుకూరలు ఏం లేవు. అలాగని చెప్పేసి క్యారెట్ కూడా లేదనమాట. అందుకే ఈరోజు కొంచెం పల్లీలేసుకొని, ఆనియన్ ఏసుకొని, కొత్తిమీర వేసైతే sarva pindi చేసేస్తున్నాను. ఇలా నాకు sarva pindi గిన్నె నిండా పెడితేనే ఇష్టం అనమాట. మా అమ్మ కూడా ఎప్పుడు ఇలానే చేస్తుంది. అందుకే నేనైతే 2 ముద్దలు తీసాను కదా! ఒకటేమో ఈ కడాయిలో పెట్టేస్తున్నాను. ఇలా అయితే మనం ఏం చేయాలంటే ఆయిలు చేతికి అప్లై చేసుకుంటూ కొంచెం మనం అప్ప చేసినట్టుగా ఇలా కొడితే పిండి మొత్తం అయితే ఇలా స్ప్రెడ్ అయిపోతుంది. sarva pindi అయితే మంచిగా పెట్టినా కదా కడాయికి, పెట్టినాక హోల్స్ పెట్టుకున్నా ఒక 4, 5. ఆ తర్వాత ఆయిల్ వేసుకున్నాను. నేను దీన్ని హీటర్ మీద కాల్వననమాట, గ్యాస్ మీద కాలుస్తాను. ఎందుకు అంటే ఇప్పుడు ఇది పెద్ద గిన్నె కదా, ఊకే మలుపుతూ మలుపుతూ కాల్చడంకి మస్తు టైం పడుతుంది. అందుకే నేనైతే డైరెక్ట్ గ్యాస్ మీదనే కాలుస్తాను. ఇప్పుడు నేను గ్యాస్ మీద కాలుస్తున్నాను కాబట్టి కడాయిని పట్టుకొని అటు ఇటు అయితే తిప్పుకుంటా మంచిగా కాల్చొచ్చు. అదే హీటర్ మీద ఏంటంటే హీటర్ ఆఫ్ చేస్తూ అటు ఇటు తిప్పుకుంటూ కాల్చాలి. హీటర్ మీద కాలవడానికి కొంచెం టైం అయితే పడుతుంది. ఇలా అయితే ఒక్క sarva pindi అయితే రెడీ అయిపోయింది. ఆల్రెడీ అది నేను చిన్నదైతే విషుకు కనేకిచ్చాను. ఇదైతే నేను కొంచెం తిని మా సార్‌కైతే ఇది మిగిలిచ్చాను. మా ఇంట్లో ఈ sarva pindi అయితే జప్పున అయిపోతది. అది మా సార్‌కైతే ఉంచిన. లేకపోతే నేను తినాలంటే దాంట్లో సగం వరకు తినేసేదాన్ని. ఇక అటుకులు కూడా ఎండిపోయినాయి. 2 డేస్ అయితే నేను ఫ్యాన్ కిందనే పెట్టిన. కొత్తిమీర కూడా మంచిగా డ్రై అయిపోయిందనమాట. ఇప్పుడు మన కసూరి మేతి ఎట్లా డ్రై అయితది అంటే పట్టుకుంటే తెలుస్తది కదా! అట్లనే ఈ కొత్తిమీర కూడా డ్రై అయిపోయింది కదా! ఇప్పుడు నేను దీన్ని ప్లాస్టిక్ డబ్బాలో పెట్టుకుంటాను. థంబ్‌నెయిల్ కోసం అయితే ఇలా ప్లేట్‌లో చూయించాను. మరి ఇలా సింపుల్‌గా నా డే రొటీన్ అయితే అయిపోయింది. మీ అందరికీ వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి. Good night.